మనీ కోసం మాత్రం ఆ డాడీ చిచ్చేసిన డాడీ తీసుకో డాడీ.
తీసుకో ఫోను.
మాలైపోయింది. మరి
ఏం వే తిను, ఏం చూస్తున్నావు?
అమ్మ మా ఫోను మా
ఏ?
ఎవరన్నా మా
ఇది
ఎవరిని మాక
జడ మాత్రం వేయించుకోవు నువ్వే. తల పోస్తే మాత్రం రెండు మూడు రోజులు జడ వేయించుకోవు. నీకు అదేం పిచ్చో ఏమో మరి. బాగానే ఉండవు కానీ అన్నయ్యకి టైం అవుతుంది.
సరే.
శుద్ధంగా జడ వేయించుకుంటే బాగుంటుంది కదా.
ఇలా వేసుకుంటే ఆను కదమ్మా.
ఎక్కడ బాగుంది? టిఫిన్ నోట్లో పెట్టుకుంటుంటే నోట్లోకి వెళ్ళిపోతుందా ఎంటికలు?
అసలు వాడా
అట్లా బాగుందా? సరే నీకు గుండు చేయించేసేదా?
అదేంది?
ఎంటికలు ఉండి అంటే తల పోసినప్పుడల్లా జడ వేయించుకోవాలా. అట్లా తింటున్నావేంది టిఫిను? కానీ నిన్ను కూడా తొందరగా ట్యూషన్ స్కూల్కి పంపించేస్తే నాకు సగం బాధ పోవచ్చు.
ఎందుకో?
అంతే, దాంతో ఏగలేకపోతున్నా ఇంట్లో నేను.
అవునా?
నిన్న మీ నాన్న తిట్టింది అది. నిన్న అమర్ని తిట్టింది.
ఎందుకు?
ఆ మెంటలోడు చూడు ఏం చేస్తున్నాడు ఆ కారుని అని అంటుంది.
ఏం చేశాడే?
ఏం ఇలా నన్ను నేను కూడా చూసిన అక్క నన్ను కోటబాగా వచ్చి వస్తున్నప్పుడు చూసిన అద్దంలో, బయట అద్దంలో చూసిన వాళ్ళ ఇద్దరిని.
కానీ కానీ నువ్వు కానీ
గొప్పగా చూడు, నాన్న గొప్పగా డ్రైవర్ చేస్తున్నాడు.
రేపు నుంచి మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఆర్నాన్ని ఇంట్లో పెట్టి తాళం వేసి టీవీ పెట్టేసి అవన్నీ వెళ్ళిపోతాం, ఓకేనా?
వెళ్ళిపోదాం.
నువ్వు కారు ఎక్కితే గలబ చేస్తున్నావు, నాకు ముందు సీటు కావాలి, నేను వెనక్కి కూర్చోను.
నేనంటే వెనకాలే కూర్చుంటా.
రేపు నేను ఊరికి పోతానమ్మా, మా అమ్మ దగ్గరికి వెళ్తాను. నేను వెళ్ళేనా? పైకి జుట్టు మాదిరిగా వేసేసేదా? చెప్పువే, వేసేదా? ఏమో పో, నేను ఫోన్ చూసుకుంటా.
వాటర్.
చూడు వాడిదైపోయింది. అర్రే ఎట్లా తినేది టిఫిను? షూ వేసుకో జిట్టు తల్లి. కొబ్బరి నూనె పెట్టానా? వద్దా? పెట్టవాలి పెట్టవాలి. వద్దా? వద్దా కొబ్బరి నూనె? నీకువే, నీకు కొబ్బరి నూనె వద్దా?
కావాలి.
కావాలా?
కానీ గబగబ కానీ ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి ఆడపిల్ల. అంత లేటుగా తింటారా చెప్పు? తింటారా? ఆడపిల్లవా గాడిద పిల్లవా?
సరే ఇచ్చిన.
వాటరు గ్లాస్ పైకి ఎత్తుకొని వాటర్ తాగాల. వాటర్ బాటిల్తో ఎట్లా తాగుతావు? ఎట్లా తాగుతావా? వాటర్ బాటిల్తో వాటర్ ఎట్లా తాగుతావు నువ్వు? అట్లా తాగుతావు కదా, గ్లాస్తో ఎట్లా తాగాల?
పెట్టేసుకున్నా.
ఇంకా టైం కాలేదులే, నేను చెప్తా టైం అయినప్పుడు. కానీ పక్కన పెట్టు దాన్ని. ఎంతసేపు తింటావు నువ్వు? పక్కన పెట్టు గ్లాసు.
ఏమైంది?
అది టిఫిను.
ఇది అన్న గ్లాస్.
బాయ్ చెప్పు.
బాయ్.
నీకు తెలుసా నేను వీడియో తీస్తున్నానని? నేను వీడియో తీలా, ప్రాంక్ చేశాను నీ మీద. బాయ్.
బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
తర్వాత
తర్వాత
లైక్ చేయండి. సరే బాయ్ అని చెప్పు. ఫ్యాను ఆపేస్తే నీకు తెలుస్తుందని నేను ఫ్యాన్ ఆపకుండా వీడియో పెట్టాను.
ఆ ఫ్యాన్ సౌండ్ వస్తుంది.
అదే ఫ్యాన్ సౌండ్ వస్తుంది, అది తెలుస్తుంది, అది వీడియో తీయదు కదా.